Social మీడియాలోనే కాదు, పలు దేశాల్లోనూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాపులారిటీ అంతంతకు పెరిగిపోతోంది. ఎలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయినప్పటికీ మోదీ ఫాలోవర్స్ల సంఖ్య భారీగానే ఉంటుంది. తాజాగా ఆయన ఎక్స్ లో రికార్డు సృష్టించారు. తన ట్విట్టర్ ఖాతాను ఫాలో అయ్యే వారి సంఖ్య 10 కోట్ల మార్కును అధిగమించారు. దీంతో ఎక్స్ లో అత్యధిక ఫాలోవర్స్ కలిగిన ప్రపంచ నేతగా అవతరించారు. దీనిపై ప్రధాని మోడీ సంతోషం వ్యక్తం చేశారు. నా ఫాలోవర్స్ల సంఖ్య 100 మిలియన్లు దాటిపోయింది. ఎక్స్ వంటి చురుకైన మాధ్యమంలో ఉండడం, చర్చలు, ఆలోచనలు పంచుకోవడం, ప్రజల ఆశీస్సులు, నిర్మాణాత్మక విమర్శలు ఇలా ఎన్నో ఈ వేదిక ద్వారా పొందగలుగుతున్నందుకు సంతోషంగా ఉంది అంటూ ట్వీట్ చేశారు. ఇక భారత్ లో విపక్ష నేత రాహుల్ గాంధీ ఎక్స్ ఫాలోవర్స్ల సంఖ్య 26.4 మిలియన్లు కాగా, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు 27.5 మిలియన్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, ఇండియా కూటమిలోని నేతలందరి ఎక్స్ ఫాలోవర్స్లను కలిపితే 9.5 కోట్లు కాగా, ప్రధాని మోడీ ఒక్కరే 10 కోట్లతో టాప్ లో నిలవడం విశేషం. అలాగే అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ను కూడా ఆయన అధిగమించారు.